ఒక గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు, రోహన్ మరియు అర్జున్. వాళ్ళు ఒకటే స్కూల్లో చదివేవారు, కలిసి ఆడుకునేవారు. కాని ఒక విషయంలో తేడా ఉండేది. రోహన్ కష్టపడి చదివేవాడు, అర్జున్ మాత్రం షార్ట్కట్ల కోసమే చూసేవాడు. ఒకరోజు టీచర్ క్లాస్లో ఏమన్నారు అంటే, ఈ ఎగ్జామ్లో ఎవరు ఫస్ట్ వస్తే వాళ్లకు ఒక పెద్ద ప్రైజ్ ఉంటుంది. రోహన్ వెంటనే బుక్స్ పట్టుకుని కష్టపడటం మొదలుపెట్టాడు. అర్జున్ మాత్రం ఇలా ఆలోచించాడు, నేను ఎందుకు కష్టపడాలి? రోహన్ దగ్గర నుంచి కాపీ కొడితే చాలుగా, ఈజీగా ఫస్ట్ వచ్చేస్తుంది. రోహన్ రాత్రింబవళ్లు కష్టపడి చదువుతున్నాడు. అర్జున్ మాత్రం గేమ్స్ ఆడటంలోనే సమయం మొత్తం వృధా చేస్తున్నాడు. ఎగ్జామ్ రోజు వచ్చింది. రోహన్ కాన్సంట్రేషన్తో పేపర్ రాస్తున్నాడు. అర్జున్ వెనుక కూర్చుని రోహన్ పేపర్ చూసి కాపీ కొట్టడం ప్రారంభించాడు. కాని అక్కడే ఒక ట్విస్ట్ ఉంది. టీచర్ రెండు సెట్ పేపర్లు ఇచ్చాడు. రోహన్కి సెట్టే వచ్చింది, అర్జున్కి సెట్ బి వచ్చింది. అర్జున్ అంతా కాపీ కొడుతున్నాడు. కాని తన పేపర్లో ఒక్క ఆన్సర్ కూడా మ్యాచ్ కాలేదు. రిజల్ట్స్ వచ్చాయి. రోహన్ ఫస్ట్ వచ్చాడు, ప్రైజ్ కూడా దక్కించుకున్నాడు. అర్జున్ మాత్రం ఫెయిల్ అయ్యాడు. క్లాస్మేట్స్ అందరూ నవ్వడం మొదలుపెట్టారు. ఆ రోజు అర్జున్ రియలైజ్ అయ్యాడు, కాపీ కొడితే టెంపరరీ అడ్వాంటేజ్ మాత్రమే, కాని చివరికి నాకే నష్టం వస్తుంది. కొన్ని సంవత్సరాల తరువాత రోహన్ ఒక మంచి టీచర్ అయ్యాడు. పిల్లలకు విజయానికి దారి చూపించాడు. అర్జున్ కూడా మారిపోయి కష్టపడి సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయ్యాడు. ఈ కథ మనకి చెప్పేది ఒక్కటే, చీటింగ్ చేసి గెలవడం సాధ్యం కాదు. కష్టపడేవాడు ఎప్పుడూ విజయవంతుడు.